హలో అండి అందరికీ. చూడండి, నేనైతే కొబ్బరి బొండాలు తీసుకున్నానండి, లేతవి. లేత కొబ్బరి బొండ వాటరు చాలా మంచివి అండి. చాలా రోగాలు నయమవుతాయంట లేత కొబ్బరి బొండ వాటర్ త్రాగితే. లేత కొబ్బరి బొండ వాటర్ అంటే ఏంటివి అనుకుంటున్నారా? లోపల కొబ్బరి ఉండకూడదు, అలాంటి వాటరు తీసుకోవాలి. చూడండి, మూతులు అయితే అక్కడనే బండి దగ్గర కట్ చేయించుకొని తీసుకొచ్చాము. మనం ఇంట్లో ఇలా చాకుతో మెల్లగా కట్ చేసామంటే వచ్చేస్తుంది. గ్లాసులో అయినా పోసుకొని తాగొచ్చు, లేకపోతే స్ట్రా అయినా వేసుకొని తాగేయచ్చు ఇలాగే. చూడండి, ఆరోగ్యాన్ని అందాన్ని పెంచుకోవడానికి చాలా ఉపయోగపడతాయి కొబ్బరి నీరు. అలాగే హార్ట్కి మన వడదెబ్బ తగిలితే, విరోచనాలు అయితే, హాస్పిటల్లో రోగాల పాలైనప్పుడు కూడా ఇవి చాలా మంచిగా పనిచేస్తాయండి. కొబ్బరి నీళ్ళు అన్ని విధాల ఆరోగ్యానికి చాలా మంచిదండి. కంపల్సరీ కొబ్బరి వాటర్ త్రాగండి. చూడండి, నేనైతే కొబ్బరి వాటరు గ్లాస్లో పోసిన స్ట్రా కూడా వేసుకున్నాను. కొద్దిగా వేడిగా ఉన్నాయండి వాటరు, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకే 2 ఐస్ ముక్కలు కొబ్బరి వాటర్లో వేసుకొని త్రాగుదామని చూస్తున్నాను. చూడండి, ఐస్ ముక్కలు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఇక కొబ్బరి వాటరు త్రాగడమే. చూడండి, అందరూ ఎంజాయ్ చేయండి, కొబ్బరి వాటర్ తాగి హెల్తీగా ఉండండి. ఆరోగ్యాన్ని అందాన్ని పెంచుకోండి కొబ్బరి వాటర్తో. కొబ్బరి వాటర్ చాలా మంచివి. కొబ్బరి వాటర్ ఎంతమందికి నచ్చుతుందో అంతమంది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.